ఈరోజు మనం ప్రకాశం డిస్ట్రిక్ట్లో మా ఐఆర్ హెడ్ క్వార్టర్స్లో ఈ ఓపెన్ హౌస్ ప్రోగ్రాము నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ 21 ఏదైతే అమరవీరుల సంస్మరణ దినోత్సవం ఉందో ఆ తర్వాత మొదలుకొని అక్టోబర్ 31 ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ బర్త్డే, సార్ యొక్క బర్త్డేని పురస్కరించుకొని ఏక్తీయ దివస్ కూడా మనము జరుపుకోవడం జరుగుతుంది. సో మనం ఆ రోజు నుంచి మొదలుకొని 31వ తేదీ ఈ రోజు దాకా కూడా పలు రకాల కార్యక్రమాలు చేయడం అనేది అది ఆనవాయితీగా వస్తున్నటువంటి ఒక ప్రక్రియ. సో మనం కూడా ప్రకాశం జిల్లాలో లాస్ట్ 10 రోజుల్లో మనకు తుఫాను ప్రభావం ఉన్నప్పటికీ కూడా వీలునంత వరకు అన్ని స్కూల్లో, పలు స్కూల్స్లో పిల్లలకి ఎలక్ట్యూషన్ కాంపిటీషన్ కానీ, ఎస్ఏ కాంపిటీషన్స్ కానీ పలు రకాల కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు దాంట్లో భాగంగానే మన పిల్లలందరికీ కూడా పోలీసుల యొక్క పనితీరు, పోలీసులు ఎటువంటి పరికరాలు, ఎటువంటి ఆయుధాలు, ఎటువంటి వస్తువులు రకరకాల వాళ్ళ విధుల్లో వాడతారనే దాని మీద వాళ్ళందరికీ కూడా డిస్ప్లే చేసి పిల్లలందరికీ కూడా చూపించడం జరుగుతుంది. దాంతో పిల్లలకు కూడా పోలీస్ వ్యవస్థ పట్ల ఒక అండర్స్టాండింగ్ కావచ్చు, వాళ్ళు రేపు ఫ్యూచర్లో కూడా వాళ్ళకి కూడా ఒక మంచి ఇన్స్పిరేషన్ తోటి పోలీస్ శాఖలోకి వాళ్ళు కూడా వచ్చి పనిచేయాలన్న ఒక ఇన్స్పిరేషన్ కావచ్చు, రకరకాల విషయాలకి ఇది ఖచ్చితంగా దోహదపడుతుంది. ప్రతిసారి కూడా చిన్నారులు వచ్చిన వాళ్ళందరూ కూడా ఎంతో ఉత్సుకతోటి, ఎంతో ఇంట్రెస్ట్ తోటి అన్నీ తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఈరోజు కూడా మనము టౌన్లో ఉన్నటువంటి పలు స్కూల్స్ నుంచి పిల్లలు ఈరోజు రావటం జరుగుతూ ఉంది.